Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక సిద్ధు ఒంటరిగా కూర్చొని ఉంటే సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధు దగ్గరకు వచ్చి, ఏంటన్నా నువ్వు తులసి వదినను పెళ్లి చేసుకుంటావు అనుకుంటే కనిష్క వదినను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. నేను తులసి మెడలో తాళి కట్టేశాన్రా అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే సిద్ధు ఫ్రెండ్స్ షాక్ అవుతారు. అన్నా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సిద్ధుని అడుగుతూ ఉంటారు. అవునరా, గుడిలో గోదా కళ్యాణం జరిగే రోజు అమ్మవారి తాళి కనిపించట్లేదని చెప్పి అందరూ కూడా టెన్షన్ పడ్డారు కదా, ఆ అమ్మవారి తాళిని దొంగతనం చేసింది నేనేరా. ఆ అమ్మవారి తాళిని దొంగతనం చేయటమే కాదు, పాపం అమాయకురాలైన తులసి మెడలో ఆ తాళిని కట్టేశాను నేను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్న నువ్వు చెప్తున్నా కూడా మాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. మీరెవరు నమ్మినా నమ్మకపోయినా నా భార్య తులసి, నాకు తులసికి ఆ అమ్మవారి సాక్షిగా పెళ్లి జరిగిపోయింది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అన్న మరి వదినతో పెళ్లి అయిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ కనిష్క వదినతో పెళ్లికి ఎలా సిద్ధమయ్యావన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. మా నానమ్మ మా నాన్న బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పించారు, వాళ్ళు బలవంతంగా ఒప్పిస్తే మాత్రం ఈ పెళ్లి జరుగుతుందా ఏంటి అని చెప్పి సిద్ధు అంటాడు. అంటే ఏంటన్నా నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో జరగదు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఏం చేయబోతున్నావన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని అడుగుతూ ఉంటారు. ఇక మరోవైపు జాను వాళ్ళ ఇంట్లో జానుకి నల్లపూసల కార్యక్రమం జరుగుతూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా ముత్తైదులంతా తమ మంగళసూత్రాలకు ఈ మంగళసూత్రాన్ని అద్దారమ్మా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. ఆ చేసేసాం పంతులు గారు అని ముత్తైదులు చెప్తూ ఉంటారు. అయితే అందరూ కలిసి ఆ మంగళసూత్రాన్ని తీసుకొచ్చి అమ్మాయి మెడలో వేయండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక ముత్తైదులంతా కలిసి జాను మెడలో నల్లపూసలు వేస్తూ ఉంటారు. ఇంకా నల్లపూసలు వేయటం పూర్తవగానే పంతులు గారు ముత్తైదులందరికీ అక్షంతలు వేసి అమ్మాయిని ఆశీర్వదించండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక ముత్తైదులంతా కలిసి నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో పిల్లా పాపాలతో చల్లగా ఉండు అని చెప్పి ఆశీర్వదిస్తారు. ఇక తరువాత అమ్మా వచ్చిన ముత్తైదులందరికీ తాంబూలం ఇవ్వు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక జాను వచ్చిన ముత్తైదులందరికీ కూడా తాంబూలం ఇస్తూ ఉంటే అమ్మ తులసి వెళ్ళి జానుకి సహాయం చెయ్యి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక తులసి జాను దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా అవసరం లేదు వాణి, నువ్వు వెళ్ళి జానుకి సహాయం చెయ్యి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక జాను కోపంగా సంతోష్ వైపు చూస్తూ ఉంటుంది. వాణి వెళ్ళి ముత్తైదులందరికీ ఇవ్వమని చెప్పి జానుకి తాంబూలం ఇస్తూ ఉంటే జాను ముత్తైదులందరికీ కూడా తాంబూలం ఇస్తుంది. లక్ష్మి గారు నల్లపూసల ఫంక్షన్ చాలా బాగా జరిగింది అని ముత్తైదులంతా చెప్తూ ఉంటారు. చాలా సంతోషం అండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, మేం బయలుదేరుతాము అని చెప్పి ముత్తైదులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక తులసి ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సంతోష్ కోపంగా తులసి రూమ్లోకి వెళ్ళి తులసి మెడపట్టి బయటికి లాక్కొని వస్తాడు. ఒరే సంతోష్, ఏం చేస్తున్నావురా నువ్వు అని సేనయ్య అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, పిచ్చి పట్టిందా ఏంటి నీకు? అక్క విషయంలో ఎందుకు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు అని జాను అడుగుతూ ఉంటుంది. ఇన్ని రోజులు అమ్మవారి తాళిని ఎవరో దొంగతనం చేశారని మనమంతా అనుకుంటున్నాం కదా, మనమంతానే కాదు ఊరి జనమంతా కూడా అదే అనుకుంటున్నారు. కానీ అమ్మవారి తాళిని దొంగతనం చేసి మెడలో వేసుకొని తిరుగుతుంది మన తులసి అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏయ్ తులసి, నీ మెడలో ఉన్న తాళిని అందరికీ చూపించు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక తులసి తన మెడలో ఉన్న తాళిని అందరికీ చూపిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఇది చూసారా ఎంత పాపాత్మురాలో, అమ్మవారి తాళినే దొంగతనం చేసి నరేష్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక ఆ తాళిని మెడలో వేసుకొని తిరుగుతుంది అని సంతోష్ అందరి ముందు తులసిని అంటూ ఉంటాడు. అన్నయ్య, నువ్వు పొరపాటు పడుతున్నావు. అమ్మవారి తాళిని అమ్మవారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నేను దొంగతనం చేయలేదు అని తులసి చెప్తూ ఉంటుంది. మరి నీ మెడలోకి ఎలా వచ్చింది అని చెప్పి సంతోష్ అడుగుతూ ఉంటాడు. మనం అందరం కూడా ఆ రోజు గుడిలో నిద్రపోతూ ఉంటే అమ్మవారి తాళిని ఎవరో నా మెడలో కట్టారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అమ్మ తులసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని సేనయ్య అంటూ ఉంటాడు. మీకు ఎప్పుడు కూడా అబద్ధం చెప్పలేదు నాన్న, నేను చెప్తుంది నిజమే. మనమంతా గోదా కళ్యాణం రోజు గుడిలో బస చేస్తూ ఉన్నాం కదా, ఆ సమయంలో ఎవరో ఈ తాళిని నా మెడలో కట్టారు. ఈ తాళిని ఎవరు కట్టారో తెలియట్లేదు. ఈ తాళిని ఉంచుకోవాలో తీసేయాలో అర్థం కాని అయోమయంలో ఉన్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. ఈ మహానటి కథలు చెప్తుంది, మనమంతా అంటా కూర్చొని హ్యాపీగా విందామంట అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. సంతోష్, నువ్వు నమ్మినా నమ్మకపోయినా తులసి చెప్పేది నిజం రా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవన్నీ నాకు అనవసరం. తులసికి ఒక్కరోజు మాత్రమే సమయం ఇస్తున్నాను. ఈ ఒక్క రోజులో తులసి మెడలో తాళి కట్టింది ఎవరో బయటికి రావాలి, లేదంటే ఆ నరేష్తో నేను చెప్పిన రోజున తులసి పెళ్లి జరుగుతుంది, ఇది ఫైనల్ అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక జాను బాధపడుతూ తులసి దగ్గరకు వెళ్ళి, అక్క, ఆ దేవుడు నీకే ఎందుకక్క ఇన్ని కష్టాలు ఇచ్చాడు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. జాను, నువ్వు బాధపడకు అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. నా అక్క నా కళ్ళ ముందు కంటతడి పెట్టుకుంటుంటే నేను బాధపడకుండా ఎలా ఉంటాను సార్? అసలు మా అక్క మెడలో తాళి కట్టింది ఎవరై ఉంటారు అని చెప్పి జాను ఏడుస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఈ పని చేసింది ఆ సిద్ధువే అయ్యుంటాడు. అందుకే ఆ రోజు తులసిని పోలీస్ స్టేషన్ నుంచి రిలీజ్ చేయించమంటే తులసి బాధ్యత నాది అన్నాడు.
అమ్మవారి తాళిని దొంగతనం చేసింది సిద్ధువే కాబట్టి ఆ తాళిని తులసి మెడలో కట్టింది కూడా సిద్ధువే అయి ఉంటాడు అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తులసి గారు, మీకు నిజంగా మీ మెడలో తాళి కట్టింది ఎవరో తెలీదా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. నిజంగా తెలియదు మరిది గారు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. మా అక్క ఎప్పటికీ అబద్ధం చెప్పదు సార్, మా అక్క చెప్తుందంటే ఖచ్చితంగా నిజమే అయి ఉంటుంది అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అయితే తులసి గారి మెడలో తాళి కట్టింది ఎవరో నేను కనిపెడతాను, వాణ్ణి తీసుకొచ్చి తులసి గారి ముందు నించోబెట్టి క్షమాపణ చెప్పిస్తాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఆ ఒక్క సహాయం చేసి పెట్టండి సార్, అంతే చాలు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ ఆలోచిస్తూ ఫోన్ తీసి సిద్ధుకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. అప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఫ్రెండ్స్ సిద్ధుని చెప్పన్నా నువ్వు ఇప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక సిద్ధు తన ప్లాన్ని తన ఫ్రెండ్స్కి చెప్తూ ఉంటాడు. అదంతా మనకు వినిపించదు అన్నా, మరి నువ్వు కనిపించకపోతే అప్పుడు సార్ అడిగితే ఏం చెప్పాలి అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు. ఇక సిద్ధు అప్పుడు నేను ఎందుకు కనిపించట్లేదో వాళ్ళకి బాగా తెలుసులేరా, వాళ్ళకు కావలసిన ఆధారాలు సాక్ష్యాలు ఇక్కడే వదిలి వెళ్తున్నాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే అన్నా పద, నువ్వు ఇక్కడి నుంచి బయటపడటానికి మేం సహాయం చేస్తాం అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ అంటారు. ఇక సిద్ధు రూమ్లో ఉండే కిటికీ దగ్గరకు వెళ్ళి ఒక తాడు కడతారు. సిద్ధుని ఆ కిటికీలో నుంచి బయటకు దించేస్తారు. ఇక సిద్ధు అక్కడి నుంచి పారిపోతాడు. ఇక మరోవైపు బసవరాజు సిద్ధు రూమ్లోకి వచ్చి సిద్ధు సిద్ధు అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక సిద్ధు ఫ్రెండ్స్ టెన్షన్ పడుతూ ఉంటారు. ఒరే సిద్ధు ఎక్కడ్రా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. వాష్రూమ్లో ఉన్నాడారా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. ఇంకా సిద్ధు ఫ్రెండ్స్ ఏం మాట్లాడకపోవడంతో ఏంట్రా మిమ్మల్నే అడుగుతుంది, సిద్ధు ఎక్కడా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. అన్నా అన్నా సిద్ధు అన్నకి ఈ పెళ్లి ఇష్టం లేదన్నా, అందుకే ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ బసవరాజుకి చెప్తూ ఉంటారు. సిద్ధు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడా, ఇప్పుడు నేను మునుస్వామి గారికి ఏం చెప్పాలి అని చెప్పి బసవరాజు కంగారు పడుతూ ఉంటాడు. అన్నా ఎందుకన్నా కంగారు పడుతున్నారు, సిద్ధు అన్నా ఆల్రెడీ తులసి వదిన్ను పెళ్లి చేసుకున్నాడంట, అలాంటప్పుడు మళ్ళీ సిద్ధు అన్నకు కనిష్క వదినకు పెళ్లి చేయటం కరెక్ట్ కాదన్నా అని చెప్పి సిద్ధు ఫ్రెండ్స్ చెప్తూ ఉంటారు. ఇక బసవరాజు వాళ్ళను కొట్టి, మీరు నాకు చెప్పేటంతటి వాళ్ళయ్యారా, మీ సంగతి చెప్తాను, ఇప్పుడు ఆ తులసి అంతు చూడాల్సిందే, ముందు ఆ తులసి అంతు చూసి నా కొడుకును తిరిగి తీసుకొచ్చుకుంటాను అని చెప్పి బసవరాజు కోపంగా తులసి ఇంటికి బయలుదేరతాడు. అన్న మేము చెప్పేది వినండి, అన్న తులసి వదిన దగ్గరకు వెళ్ళలేదు అని బసవరాజుకి చెప్తూ ఉంటారు. అయినా కూడా బసవరాజు వినిపించుకోకుండా తులసి ఇంటికి బయలుదేరతాడు. ఇక మరోవైపు జాను తులసి ఇద్దరు కూడా రూమ్లో ఉంటారు. అక్క ఏంటక్క ఈ కష్టాలు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. అదే నాకు కూడా అర్థం కావట్లేదు జాను, ఆ భగవంతుడు నాకే ఎందుకు ఇన్ని కష్టాలు ఇస్తున్నాడో అర్థం కావట్లేదు అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు బసవరాజు తులసి ఇంటికి వెళ్ళి తులసి తులసి అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. తులసి పరిగెత్తుకుంటూ బయటికి వస్తుంది. ఏంటండి ఏం జరిగింది, మా తులసిని ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి సేనయ్య అడుగుతూ ఉంటాడు. మా సిద్ధు ఎక్కడా అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. మీ అబ్బాయి గురించి మాకేం తెలుసండి అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. మీ అమ్మాయికే తెలుసు అని చెప్పి బసవరాజు అంటాడు. మీ అబ్బాయి సిద్ధు గురించి నాకేం తెలియదండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయినా మీ అబ్బాయి గురించి నాకెలా తెలుస్తుంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఏయ్ నంగనాచి, నాటకాలు ఆడకు. నా కొడుకు సిద్ధుతో తాళి కట్టించుకొని ఇప్పుడు నాటకాలు ఆడుతున్నావా? అక్కడ నా కొడుకు సిద్ధుకి నేను పెళ్లి ఏర్పాట్లు చేశాను. వాడు ఆ పెళ్లిని కాదని నీకోసం వచ్చాడు. సిగ్గులేదానే నీకు? నువ్వొక దరిద్రపు గొట్టు జాతకురాలివి, నా కొడుకు చేత తాళి కట్టించుకున్నావు అని చెప్పి బసవరాజు అనటంతో ఇక తులసికి ఏమీ అర్థం కాక షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నా మెడలో ఈ తాళి కట్టింది సిద్ధునా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అవును, మా గ్రహచారం బావుండక నా కొడుకు సిద్ధు అమ్మవారి తాళిని దొంగతనం చేసి నీ మెడలో కట్టాడే, అప్పట్నుంచి మా ఇంటికి శని పట్టుకుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడని తెలియగానే అక్కడికక్కడే కుప్పకూలి పడిపోతారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.